బడుగు పుష్పలత, నా ఊరు గ్రా మోతే గ్రామం, మండల రామడుగు. మో- మోతే గ్రామ సర్పంచ్గా నిలబడ్డాను. నేను గ్రామానికి ఏ సమస్య ఉన్నా కానీ తీర్చగలుగుతాను, ముందుకు నడుస్తాను నేను.
మీ ఊళ్ళో ఏమేమి సమస్యలు ఉన్నాయమ్మా?
రోడ్డు అన్ని అన్ని సమస్యలు ఉన్నాయి. మన ఊరు వాడ లైట్లు, రోడ్లు, మోరీలు, ఇవి పింఛను, ఇండ్లు అవన్నీ నేను బాగు చేస్తానని కోరుకుంటున్నాను. నాది గుర్తు ఉంగరం గుర్తు. ఉంగరం గుర్తుకు వేసి గెలిపిస్తే నేను ఏ సమస్యలు ఉన్నా కానీ ముందుకు నడిచి నేను చేస్తాను. ఇంకా వేరే వేరే ఏమన్నా పనులు ఉన్నా కానీ చేసి చేపిస్తాను.
మోతే రామడుగు మండల్, మోతే విలేజ్. నా పేరు బడుగులింగయ్య. మా భార్యను గ్రామ పంచాయతీ సర్పంచ్గా నామినేషన్ వేసి మేము ఒక ఆ, మేము ఒకవేళ గెలిస్తే ఇరవై ఐదు సంవత్సరాల నుంచి వెళ్ళి చాలా సమస్యలు ఉన్నాయి. ఇవాళ ఒక్కటే ఇబ్బంది సిబ్బంది ఉన్నారు, గ్రామ పంచాయతీ సిబ్బంది ఒక్కలే ఉన్నారు. ఆ ఒక్కరు ఏ ఏ వాడలకు సరిపోతలేరు. ఎందుకంటే మేము అదే మేము గెలిస్తే ఒక నలుగురు సిబ్బందులను పెట్టుకొని ఈ అన్ని వాడలకు, ప్రతి వాడకు మోరి కానీ ఏది కానీ గడ్డి తీసుడు కానీ పెరిగినా కానీ అన్నీ చేసుకుంటూ మేము ముందుకు నడుస్తామని హామీ ఇస్తున్నాం. తప్పకుండా మాతోని కాని అటువంటి పనిని మా ప్రజలతోని వెనుక నిలబెట్టుకొని మేము పోని పోయి ఎక్కడికైనా పోయి మేము ఆ పని చేయించుకుంటాం. అందులో మ్, పల్లెకు మోతకు రోడ్డు లేక ఆగుల నుంచి వెళ్ళి వాగచ్చినా తిరిగి వచ్చుడు అవుతుంది మాకు. తప్పకుండా ఆ బ్రిడ్జిని ఆ ఆ బ్రి- బ్రిడ్జిని మేము తప్పకుండా చేసుకుంటామని చెప్పి హామీ ఇస్తున్నాం. ఎంత దూరమైన బండి సంజయ్ గారి దగ్గరికి కానీ మా మంత్రి దగ్గరికి కానీ పోయి ఆ బ్రిడ్జి అయితే తయారు చేసుకుంటామని చెప్పి మేము హామీ ఇస్తున్నాం. ఇదే కాకుండా ఎన్ని పనులు కానీ మాతో అయ్యే పనులు ఎక్కడికైనా పోయి పనిచేస్తాం. ఏ- ఎవరికి పింఛన్ రాకుండా కానీ నిలదీసుకొని ఆ పింఛన్ ఇప్పించేటువంటి ఏర్పాటు చేసుకుంటాం. తప్పకుండా సీసీ రోడ్ లేని కాడ సుతం మేము సీసీ రోడ్ తప్పకుండా గెలిపిస్తాం. మేము ఇచ్చిన మాట మాత్రం తప్పేటోళ్ళం కాదు. ఇదివరకు ఒక్కసారి అన్న మా పంతొమ్మిది వందల ఈ డెబ్- డెబ్బై ఎనిమిది సంవత్సరాలు వచ్చింది స్వాతంత్రం వచ్చి, ఇప్పటి వరకు ఈ రామడుగు మండలి మోతల ఇప్పటి వరకు ఎస్సీ ఎస్సీ సర్పంచ్ కాలే. అందుకే ఈ అందరూ మాకు దయతలంచి ఈ ఒక్క అవకాశం ఇచ్చి మమ్మల్ని గెలిపియాలని చెప్పి కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరూ దళితుల దగ్గరికి వచ్చే వరకు మాదిగోళ్ళు సీట్ వస్తుంది అని చెప్పి మమ్మల్ని గెలవనిస్తలేరు. డబ్బులతో ఓట్లు కొనుక్కుంటారు. డబ్బులతో కొనుక్కుంటే మాత్రం ఇది కరెక్ట్ కాదు. మూడు వేలు ఇస్తారు, నాలుగు వేలు ఇస్తారు ఓటుకు, అది తప్పు. తాగిపిత్తురు, పెట్టెల పెట్టెలు తీసుకొచ్చి తాగిపిత్తురు. కానీ మా దళితులు ఒక్కసారి అన్నా ఇది వరకు డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వతంత్రం వచ్చి ఇప్పటి వరకు దళితుడు సర్పంచ్ కాలే. అందుకే మా దళిత బిడ్డలందరూ నా తోటి ఉండి తప్పకుండా మా ఆ, ఈ అవకాశం మాకు కావాలని చెప్పి ప్రతి ఇంటికి ఇంటికి గడప గడపకు మేము కోరుకుంటూ తిరుగుతున్నాం. ఆ ఉంగరం గుర్తుపై ఓటేసి అత్యధిక మెజార్టీతోని మేము గెలిస్తే మాత్రం ఎంత దూరమైన పోయి పనిచేస్తాం. హామీలు ఇస్తున్నాం, ఇది తప్పకుండా మాకు జరుగుతుంది. ఇప్పటి వరకు మేము ఇదివరకు సుతం నేను ఓడగొట్టిర్రు. ఈ ఉంగరం గుర్తుపై కొత్తపల్లె గ్రామం, కొత్తపల్లి కానీ మోత ప్రజలు కానీ గౌళ్ళ ప్రజ ప్రజలు కానీ గౌళ్ళపల్లె ప్రజలు కానీ మాకు ఉంగరం గుర్తుపై ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలి గెలిపిస్తే మీకు తప్పకుండా ఇచ్చిన హామీలను తప్పకుండా మేము
ఓకే.
గెలిపించండి అని
గెలిపించండి, గెలిపించండి, తప్పకుండా గెలిపించండి.
గెలిపించాలి.
ఉంగరం గుర్తుకే, గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో. బడుగు పుష్పలత, బడుగు పుష్పలత, బడుగు పుష్పలత. ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే. గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.